లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సన్నబియ్యంతో వండిన ఆహారాన్ని గిరిజన మహిళలతో కలిసి భోజనం చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. జనగామ జిల్లా పాలకుర్తి మండలం కొండాపురం పెద్దతండాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిన సన్న బియ్యంతో వండిన ఆహారాన్ని గిరిజన మహిళలతో కలిసి భోజనం చేసిన పాలకుర్తి నియోజకవర్గ యశస్విని రెడ్డి. ఈ సందర్భంగా గిరిజనులతో ముచ్చటించారు. దొడ్డు బియ్యాన్ని పంపిణీ చేస్తే అమ్ముకుంటున్నారని, లేకుంటే దోశలకో, పిండి వంటలకో వాడుకుంటున్నారని, అందుకే మన ప్రజా ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం పంపిణీ చేస్తుందని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మిగతా మంత్రులు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని గిరిజన మహిళలకు తెలిపిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. సన్నబియ్యమైతే పేదవాళ్లకే కాకుండా అందరికీ తినేందుకు ఉపయోగపడతాయని గిరిజన మహిళలు తెలిపారు.
వచ్చేది. ఇప్పుడు సన్న బియ్యం వస్తుంది. ఇది సన్న బియ్యం ఎట్లుంది? ఫస్ట్ ఒక ముద్ద నేను తిని చెప్తాను. ఇది అయినాక పెట్టు, కొంచెం పెట్టు. అంత సన్న బియ్యము నేను తిన్నా ఒక ముద్ద, మీరు కూడా తినండి అందరు. నిన్న మొన్న వండుకొని ఉంటారుగా,
ఇచ్చింది కూడా మొన్ననే కదా.
అదే మొన్ననే ఇచ్చింది.
దొడ్డు బియ్యం అందరూ ఉపయోగపడదు కదా, సన్న బియ్యం అంటే అందరు పేదలకు అందరికీ ఉపయోగపడుతుంది, అందరికీ తినవచ్చు.
అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా కానీ దొడ్డు బియ్యము అమ్ముకోనన్నా అమ్ముకునేటోళ్ళంట, దోశలు పోసుకొని కన్నా, లేకపోతే మీ జొన్నలు, ఇంకా జొన్నలు జొన్న రొట్టెలు మీకన్నా బాగా ఎవరు చేస్తారు?
పిండి జొన్న రొట్టెలు.
జొన్న రొట్టెల్లో కలిపి కొట్టించుకునేటోళ్ళంట మీ వాళ్ళంతా.
జొన్న రొట్టెలా అవి కలపడానికి. అవును మేడం, ఈ దొడ్డు బియ్యం ఏంటంటే జొన్న రొట్టెలు పిండి పట్టించుకోవడానికి, రొట్టెలు చేసుకోవడానికి పనికి
అదే ఆ దానికే వాడేటోళ్ళంట. మరి ఇది సన్న బియ్యం మనకు ఉపయోగపడతలే.
ఇది సన్న ఉపయోగపడుతుంది కదా మేడం. సన్న బియ్యం అంటే మనం తినడానికి పనికి వస్తుంది అందరికి, పేదోళ్ళకి అందరికి.
మరి మన గౌరవ మన్ ఉప ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి గారు, అట్లనే civil supply minister Uttam Kumar Reddy గారు అందరు కలిసి అదే ఆలోచన చేసిండ్రు. ఇంత సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా, పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా?
తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు? డబ్బులు ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం తినాలి, ఆ లేని వాళ్ళేమో దొడ్డు బియ్యం తినాలి. కాయ కష్టం చేసి నానా చాకిరీ చేసేది రెండు బుక్కడి బువ్వ తినడానికే కదా, బువ్వ దగ్గర తేడా ఎందుకనే. ఇప్పుడు.